శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆత్మచక్రంన లలితాదేవిని నిలుపు పూజా విధానం. హయగ్రీవుడు చెప్పెను. జపస్థానమున ప్రవేశించి తన ఆసనాన్ని తెచ్చి మంత్రములతో శాస్త్రీయంగా అభ్యక్షణం చేసి గురువు చెప్పిన క్రమయోగాన్ని బట్టి స్వాత్మగా దేవతామూర్తిని ధ్యానం చెయ్యాలి. అప్పుడు తూర్పు ముఖం కలవాడై ఉండాలి. పద్మాసనాన కూర్చుండాలి. మనసుని ఇతర విషయాలపై నిలుపక ఏకాగ్ర బుద్ధియే ఉండాలి. త్రిఖండ ముద్రను చూపాలి. గురువు మొదలగు వారిని అభినందించాలి. రెండుసార్లు పలికిన బాలామంత్ర బీజాక్షరాలను నడుమివేలి వరుసలో రెండు చేతుల వేళ్లపై కరన్యాసం గావించి కరశుద్ధిపూర్వకంగా అగ్ని ప్రాకారం వరకు మంత్రవేత్త స్వాస్థ్యంతో చెయ్యాలి. ప్రతిలోమతో పాదాధ్యాయాన్ని అనులోమంతో కాదికం చెయ్యాలి. వాగ్భవాదులతో వ్యాపక న్యాసం ఆరోపించి వ్యాపింపచేయుచు వ్యక్తములతో కారణ సూక్ష్మ స్థూల శరీరాలను కల్పించాలి. తర్వాత నాభియందు, హృదయమందు, భ్రూమధ్యయందు బాలాబీజాలు ఉంచాలి. మధ్యమం మొదలగు వేళ్ల యందు రెండేసి తలంపై ఉంచవలెను. తర్వాత నాభి మొదలగు వానియందును, తర్వాత రెండు పాదములందును ఉంచవలెను. మోకాళ్ళ యందు, తొడలందు, పిరుదులందు, స్త్రీ పురుష అవయవాలందు, మూలాధారమునందు, బొడ్డునందు, హృదయమందు, శిరస్సందు కొత్త ఆసనాలు కల్పించి వరుసగా బ్రహ్మను, విష్ణువును, రుద్రుని, ఈశ్వరుని, సదాశివుని, సూర్యుని, తూలికను, ప్రకాశమును, విద్యాసనము ఉంచి తర్వాత హృదయమున పద్మ త్రిఖండ యోనుల ముద్రలు దర్శింపవలెను. ఓష్టపుటంతో వాయువు నింపవలెను. హుం హుం హుత్ అని కుండల్ని మేల్కొలపవలెను. మంత్రశక్తితో దాన్ని పైకి రప్పించాలి. ద్వాదశాంతాన శివైకత్వం భావించాలి. మరలా ఆ కుండల్ని స్వస్థానాన ప్రవేశింపచెయ్యాలి. వాగ్భవ బీజములను మూలాధార హృదయ బాహువులందు ఉంచాలి. రెండు చేతులను వేల పైభాగం వరకు మొత్తం శిరంనందు బాహువుల యొక్క మూల మధ్య అగ్రములైన అవయవాలందును ఉంచాలి. హృదయాల హృదయాదులందు కూడా ఉంచి కుంకుమన్యాసం చెయ్యాలి. పవిత్రమైన మాతృకను తృతీయ బీజ సంపుటిగా చెయ్యాలి. హృదయాదులందు కూడా ఉంచి కుంకుమన్యాసం చెయ్యాలి. పవిత్రమైన మాతృకను తృతీయ బీజంతో సంపుటితంగా చెయ్యాలి. మొదటి రెండు బీజముల నుంచి తర్వాత అంచె బీజం ఉంచాలి. తర్వాత కొద్ది విస్తరంగా భూతల విన్యాసం చెయ్యాలి. మూలాధారాన నాభియందు హృదయాన కంఠమునను వర్గాష్టకం ఉంచాలి. ముందు ఈ మూలాధార హృదయ శిరస్సులందు శేషాశాలను ఉంచవాలి. తర్వాత చంకలు, నడుము, భుజాలు, ఎడమ భుజం, నడుము, హృదయం వీనియందు ఉంచాలి. పెద్దవైన ఆరంగములందు దాది వర్గములను ఉంచవలెను. ఋషి శబ్దబ్రహ్మ భూతలిపి ఛందం. ఈ మంత్రములకు శ్రీమూల ప్రకృతి దేవత ఎత్తైన అక్షమాల పుస్తకములు, పుష్పబాణములు, విల్లును, వరమును, అభయమును చేతుల్లో ధరించింది. సాటిలేనిది. రక్షణ కొరకైన అక్షమాలను కంఠదేశాన ధరించినది. కంఠహారములు, భుజభూషణాలు, కంకణాలు వీణిచే కప్పబడిన వీర విభూషణాలు కలది. దివ్యమైన మైపూతతోనూ మణికుండములతో అలంకరించబడినది. లిపి కల్పద్రుమం యొక్క క్రింది రూపం దాల్చి ఉన్న కమలమున ఉన్నది. భక్తి వత్సల అయినది, భక్తవత్సలైనది, సాక్షాత్తు లిపిమయి. ఇట్టి భైరవుని ధ్యానించాలి. అనేక కోటి దూతలతో అంతటా అలంకరించబడ్డ ఆమెను ఈ విధం ధ్యానించి మరలా అక్షరక్రమం అనుసరించి భూతలాన ఉంచాలి. తర్వాత మూలాధారం మొదలు ఆజ్ఞాచక్రాసనం వరకు వర్గాష్టకం ఉంచాలి. శేషాసాలు శేషాలను శిరస్సున ఉంచి స్వరములను కూడా వీటితోనే ఉంచాలి. హాదులను ఊర్ధ్వం మొదలు ఐదు ముఖములందును అగ్రమున, మూలమున, మధ్యమున, అంగుళి మూలమున, మణిబంధమున, బాహువులందున, పాదములందున, జఠరమున, కుడి ఎడమ పక్కలందు, నాభియందు, వీపునందు ఉంచాలి. శేషాలను లాదికములను మూలస్థానమున, హృదయమున, శిరస్సున ఉంచాలి. ఐదు హ్రస్వాచ్చులు, సంధ్యాచ్చులు నాలుగు హాయారాలు, వారాలు, ఖాగా నాగా. ఇది శిష్టవర్గమున క్రమము. శేషాసాలు ఇవన్నీ నలభై రెండు అక్షరాలు. మొదటిది ఐదు అక్షరముల వర్గం, రెండవది నాలుగు అక్షరాల వర్గం పంచాక్షర షడ్వర్గి, తొమ్మిదవది త్రివర్ణం అనబడింది. బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, కుబేరుడు, ఇంద్రుడు, యముడు, వరుణుడు, సోముడు, శక్తిత్రయం. వీరు వరుసగా తొమ్మిది మంది వర్ణములకు ఈశ్వరులు. ఇది భూతలిపి యొక్క క్రమం. ఈ విధంగా సృష్టి యందు పాఠం విపరీతం, సంహృతి యందు ఇవే స్థానాలు. వర్ణాంతములుగా విసర్గ బిందువులు చేర్చాలి. ధ్యానం కన్నా పూర్వం ప్రాజ్ఞుడు రత్యాది న్యాసం ఆచరించాలి. తర్వాత మందార పువ్వు వలె, కుంకుమ వలె ఎర్రని ఆకారం గలవారును, కాముని వామభాగాన ఉన్నవారు, విల్లమ్ములు ధరించిన వారు, ధ్యానించతగిన వారు, రతిప్రీతుడైన కాముడు కామునికి కాంతుడుగా కోరబడను. కాంతిమంతుడు, మోహినీయుక్తుడు, కామాంగుడు, విలాసినితో కూడినవాడై కలహప్రియురాల్ని కామాచారులతో అనుసరించును. కాముకుడు శ్యామవర్ణంతో కూడినవాడు. కాముడు శుచి శుచిస్మితతో, రతినాథుడు రమణితో కూడినవాడు. రతిప్రియుడు దిగంబరితో ప్రకాశించినవాడు. రతినాథుడు వామైన కుంజతో కూడినవాడు. అతడే ధరతో కూడినవాడు. రమాకాంతుడు రమచే ఉపాసించదగినవాడు. ఈమెను రాత్రంతా రమించువాడు. కళ్యాణుడు, మోహినికి నాథుడు, నందకుడు ఉత్తమతో కూడినవాడు, నందిశిరోత్తమతో ప్రకాశించినవాడు, నందనుడు స్త్రీలను అంది అందింపచేయువాడు, మంచి లావణ్యంతో కూడినవాడు, పంచబాణాలు కలవాడు, బాలనిధీశ్వరుడు కలహప్రియతో కూడినవాడు, అట్లే రతియే సఖిగా కలవాడు, పుష్పధనుడు కూడా ఏకాక్షితో కూడినవాడు, మహాధానుష్కుడు, సుముఖుడు, ఈశుడు, నల్లనివాడు, జటలు కలవారు, క్రమంగా భ్రమణుడు, వీడు పాలినికి పతి, భ్రమించువాడు, శివకు కాంతుడు, భ్రముడు, ముగ్ధచే భ్రాంతుడు, భ్రామకుడు, రమచే పొందదగినవాడు, వాడు భ్రమితుడై భృంగము అనబడును. భ్రాంతాచారుడు లోచనతో కూడినవాడు, భ్రమావహుడు, దీర్ఘజిహ్వికతో కూడినవాడు, మోహనుడు రతిప్రియను అనుసరించును. మోహకుడు పలాసక్షితో కూడువాడు, అతనికి గృహిణియందే మోహమనబడింది. మోహధరుడు, వికటకీసుడు, వర్ధనుడు, ధరాయుతుడు, అనూపముడు, మదకునాథుడు, మన్మధుడు, మలయతో కూడినవాడు, మాదకుడు, హ్రాదినితో కూడినవాడు, గణకుడు, నామతో కూడినవాడు, నర్తకుడు, కాలితో కూడినవాడు, క్ష్వాల్లకుడు, కాళకర్ణితో కూడినవాడు, కందర్పుడు, మత్తుడు అనబడును. నర్తకుడు శ్యామలకు కాంతుడు, విలాసవంతుడు, జిష్టుతో కూడినవాడు, కామవర్ధనుడు, ఉన్మత్తును సంగమించి ఆనందించును. తర్వాత ధ్యానపూర్వకంగా శ్రీకంఠాది న్యాసం చెయ్యాలి. సింధూరవర్ణం కాంచనవర్ణం సమంగా భయభాగములందు కలవాడు, పార్వతీ పరమేశ్వరుల అలంకార చిహ్నములు కలవాడు, రెండు పాశములు అక్షమాల వరాభయం హస్తములందు కలవాడు అయిన అర్ధనారీశ్వరుడు, ఉర్వీసుడు, భారభూతి, అతిథీశుడు, స్థానకుడు, హరుడు, చండీశుడు, భౌతికుడు, సద్యోజాతుడు, అనుగ్రహేశ్వరుడు, అక్రూరుడు, హరుడు, లాంగరి, దారుకుడు, అర్ధనారీశ్వరుడు, ఉమాకాంతుడు, పాండ్యుడు, దండి, అత్రి, మీనుడు, మేషుడు, రౌహితుడు, శిఖి, ఖడ్గదండు, ద్విదండు, సుమహాకాలుడు, వ్యాలి, భుజంగేశుడు, పినాకి, ఖడ్గేశుడు, బకుడు, శ్వేతుడు, అభ్రుడు, లకులీశుడు, శివుడు, సంవర్తకుడు, నరమూర్తులు, పూర్ణోదరి, విరజ, మూడవది శాల్మలి, లోలాక్షి, వర్తలాక్షి, దీర్ఘ ఘోణ, సుదీర్ఘముఖి, గోముఖి, తొమ్మిదవది కుంజరి, ఊర్ధ్వకేశ, ద్విముఖి, వికృతానన, సత్యలీల, కళా, విద్య మొదలగు వారు సర్వశక్తులు. సర్వసిద్ధులతో కూడిన మహాకాళి సరస్వతులు, గౌరీ, త్రైలోక్య విద్య, మంత్రాత్మశక్తిక, లంబోదరి, భూతమాత, ద్రావిణి, నాగరి, ఖేచరి, మంజరి, రూపిణి, వీరిణి, కోటర, పూతన, భద్ర, కాళి, యోగిని, శంఖిని, గర్ణిని, గర్జిని, కాళరాత్రి, కూర్దిని, కపర్దిని, వజ్ర, జయ, సుముఖేశ్వరి, సముఖేశ్వరి, రేవతి, మాధవి, వారుని, వాయవి, రక్షావధారిణి, తక్కిన సహజాహ్వాయ లక్ష్మి, వ్యాపిని, మాయా వీరందరూ వర్ణశక్తులు అనబడ్డవారు. దేవతాత్మాత్వ సిద్ధి కొరకు కేవలం రెండు మార్లు ఉచ్చరించిన బాలామంత్రం యొక్క వర్ణములతో రంగం చేసి పదహారుగా న్యాసం చెయ్యాలి. అక్కడ విఘ్నేశ్వరుడు మొదలగు వారిని మొదట ధ్యానపూర్వకంగా విన్యాసం చెయ్యాలి. వారు బాలసూర్యకాంతి కలవారు, గజముఖం కలవారు, మూడు కన్నులు కలవారు, పాసం, అంకుశం, వర, అభీతులు హస్తమందు కలవారు, శక్తితో కూడినవారు. విఘ్నేశుడు, విఘ్నరాజు, వినాయకుడు, శివోత్తముడు, విఘ్నకృత్తు, విఘ్నహంత, విఘ్నరాటు, గణనాయకుడు, ఏకదంతుడు, ద్విదంతుడు, గజవక్త్రుడు, నిరంజనుడు, కపర్ధవంతుడు, దీర్ఘముఖుడు, శంకుకర్ణుడు, వృషధ్వజుడు, గణనాథుడు, గజేంద్రాసుడు, శూర్పకర్ణుడు, త్రిలోచనుడు, లంబోదరుడు, మహానాథుడు, చతుర్మూర్తి, సదాశివుడు, ఆమోదుడు, దుర్మదుడు, సుముఖుడు, ప్రమోదకుడు, ఏకపాదుడు, ద్విపాదుడు, సూర్యుడు, వీరుడు, షణ్ముఖుడు, వరదుడు, నామదేవుడు, వక్రతుండు, ద్వితంతకుడు, సేనాని, గ్రామని, మత్తుడు, మత్తమూషక వాహనుడు, జటి, ముండి, ఖడ్గి, వరేణ్యుడు, వృషకేతనుడు, భక్ష్యప్రియుడు, గణేశుడు, మేఘనాథుడు, గణేశ్వరుడు. వీరు వరుసగా ఏబది వర్ణాలకు గణేశులు. శ్రీ, హ్రీ, పుష్టి, శాంతి, తుష్టి, సరస్వతి, రతి, మేధ, కాంతి, కామిని, మోహిని, తీవ్ర, జ్వాలిని, నంద, సుయశ, కామరూపిణి, ఉగ్ర, తేజోవతి, సత్య, విఘ్నేశాని, స్వరూపిణి, కామార్త, మదజిహ్వ, వికట, ఘూర్జితానన, భూతి, భూమి, ద్విరమ్య, ఆమ అమారూప, మకరధ్వజ, వికర్ణ భృకటి, ఆజ్ఞ, దీర్ఘఘోణి, ధనుర్ధరి, యామిని, రాత్రి, చంద్రకాంత, శశిప్రభ, లోలాక్షి, చపల, రుజ్వి, దుర్భగ, సుభగ, శివ, దుర్గా, గుహప్రియ, కాళీ, కాళీజిహ్వ వీరు శక్తులు.
ధ్యానపూర్వకంగా సమాహితుడై తర్వాత గ్రహన్యాసం చెయ్యాలి. వరద అభయ చిహ్నములు గల చేతులతో ప్రకాశించిన వారు, శక్తిచే ఆడించబడిన విగ్రహం కలవారు, కుంకుమ, క్షీరం, రక్తం, మల్లెమొగ్గ, బంగారం, శంఖం వీటితోనూ, మేఘం, ధూమం, చీకటి వీటితోనూ పోలిన వారినిగా సూర్యాదులను తొమ్మిది మందిని స్మరించాలి. హృదయం కింద సూర్యుని ఉంచాలి. శిరమున చంద్రునుంచాలి. కన్నుల్లో కుజునుంచాలి. హృదయాన శుక్రుని, హృదయ మధ్యాన బుధుని, కంఠమున బృహస్పతిని, నాభియందు శనిని, ముఖమున రాహువును, పదద్వయమున కేతువుని ఉంచాలి. తర్వాత మండుతున్న కాలాగ్నితో సమానులు వరద అభయ చిహ్నాలు హస్తములందు కలవారు సర్వాభరణములచే అలంకరించబడ్డవారైన తారలను ధ్యానించి న్యసించవలెను. నుదుట, కన్నులో, చెవుల్లో, ముఖరంధ్రములతో, కంఠమున, భుజములపైన, తర్వాత మోచేతులతో, మణికట్టులో, స్తనంలో, నాభియందు, నడుమునందు, తొడలందు, మోకాళ్ళయందు, పిక్కలందు, పాదములందు శుద్ధుడై యోగిని న్యాసం చెయ్యాలి. అట్లే హృదయాన, నాభియందు, స్వాధిష్టానమందు, మూలాధారమందు, భ్రూమధ్యాన, శిరమున క్రమంగా పద్మ ఇందుకర్ణికల మధ్యన దళములందు వర్ణశక్తులను, తరువాత దళాగ్రములందు పద్మం యొక్క శిరమున అన్ని శక్తులను విన్యసించాలి. అమృత, ఇంద్రాణి, ఈశాని, అచ్యుతమ, ఊర్ధ్వకేశి, రుద్విదుషి, కారికి, ఏకపాదాత్మక, ఐశ్వర్యకారిణి, ఔషధాత్మిక, అంబిక, రక్షాత్మిక అనేవి పదహారు శక్తులు. కాళిక, ఖేచరి, గాయత్రి, ఘంటాధారిణి, నాదాత్మక, చాముండ, ఛత్రిక, జయ, ఝుంకారిణి, సంజ్ఞ, టంకహస్త, టంకారిణి వీరు క్రమంగా పన్నెండు మంది శక్తులు. ఢంకారి, టంకారిణి, రామిని, నామిని, తామసి, ఢంకారిణి, దయా, ధాత్రి, నాదిని, పార్వతి, ఫట్కారిణి, ద్వయ, పన్నగ శక్తులు. వర్ధిని, భద్ర, మగ్ మగ్న, యశస్విని, రమ, లామని వరుసగా ఈ ఆరుగురు శక్తులు. నారద, శ్రీ, షండ, సరస్వతి ఈ నాలుగు శక్తులు. హాకిని, క్షమ ఇవి రెండు శక్తులు. తర్వాత పాదాన, లింగాన, కడపందు, హృదయమందు, బాహువులందు, శిరమున కుడి నుండి ఎడమ పాదం చివరి వరకు మేషాది రాశులను విన్యసించాలి. తర్వాత ఏబది పీఠములు ఒక చక్రమును చక్రమము, మనస్సు వీటిని విన్యసించాలి. వారణాసి, కామరూపం, నేపాళం, పౌండ్రవర్ధనం, కాన్యకుబ్జం, వరస్థిరము, పూర్ణశైలం, అర్బుదం, ఆమ్రతకేశ్వరం, ఏకామ్రమం, త్రిశ్రోత్రం, కామకోర్ధకం, కైలాసం, భృగునగరం, కేదారం, చంద్రపుష్కరం, శ్రీపీఠం, ఏకవీర, జాలంధ్రం, మాలవం, కులాన్నం, దేవికోటం, గోకర్ణం, మారుతీశ్వరం, అట్టహాసం, విరజం, రాజవేశ్వం, మహాపథం, కోలాపురం, ఏలాపురం, కాళేశ్వరం, జయంతిక, ఉజ్జయిని, చిత్రి, క్షీరకం, హస్తినాపురం, ఉడీర, ప్రయాగ, షష్ఠిమయపురం, గౌరీశం, సలయం, శ్రీశైలం, మరువు, గిరివరం, తర్వాత మహేంద్రం, వామనగిరి, హిరణ్యపురం, మహాలక్ష్మీపురం, పురోద్యానం, ఛాయాక్షేత్రం కూడా విద్వాంసులు చెబుతారు. వీరిని లిపిక్రమమాయుక్తులుగా చేసి లిపి స్థానంలో విన్యసించాలి. తర్వాత లిపి సంక్రమం వల్ల చెప్పిన స్థానాల్లో తక్కిన వారిని కూడా విన్యసించాలి. సాక్షాత్తు ఈశ్వరుడు చెప్పిన షోఢాన్యాసమని నాచే చెప్పబడింది. ఈ విధంగా విశ్వసించిన దేహం కలవాడు దేవతా విగ్రహుడగును. తర్వాత ముందు ఆరు విభాగములు చేసి శ్రీచక్రన్యాసం ఆచరించాలి. అంశాది లగాయితో ఆనందమూర్తి వరకు మంత్రంతో వ్యాపకం చెయ్యాలి. చక్రేశ్వరుని చక్ర సమర్పణ మంత్రాలను హృదయాన న్యసించాలి. తర్వాత తక్కిన వారిని చెప్పిన స్థానాల్లో గణపతి మొదలగు వారిని న్యసించాలి. కుడితొడకు సమంగా ఎడమతొడ నుంచి అందరినీ అక్కడ క్రమంగా విన్యసించాలి. గణేశుని క్షేత్రపాలని యోగిని బటుకుని ఉంచాలి. మొదట ఇంద్రాదులను కాలి బొటనవేల చివరలో, మోకాలు పక్క భుజాలు, శిరం, ముఖం పక్క మోకాలు శిరంలో వీణితో ఉంచాలి. మూలాధారణ పది అణిమాది సిద్ధులు ఉంచాలి. తర్వాత వాన్నే భుజాలు, బాహువులు, వీపు, రొమ్ము, పాదాగ్రాలు, పిరుదులు, బాహుదేశాలు, వెన్ను, శిరం, రెండు పాదాలు వీని యందు క్రమంగా ఉంచాలి. అణిమ, లఘిమ, మూడవది మహిమ. ఈసిత్వం, వసిత్వం, ప్రాకామ్యం, ప్రాప్తి, ఇచ్ఛాసిద్ధి, రససిద్ధి, మోక్షసిద్ధి ఇవి పన్నెండు సిద్ధులు. తర్వాత ఓ బ్రాహ్మణ అగస్త్య, బుద్ధిమంతుడు ఎనిమిది మాతలను క్రమంగా కాలి బొటనవేళ్ల జంటల్లోనూ, కుడి పక్కన శిరమున, ఎడమవైపున ఎడమ కాలిలోను, కుడి మోకాల్లోను, కుడి ఎడమ భుజాల్లోనూ ఉంచాలి. బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వారాహి, ఇంద్రాణి, చాముండ, మహాలక్ష్మి వీరు క్రమంగా ఏడుగురు మాతలు అని బుధులు తెలియవలను. వీని యందు ఎనిమిది మంది ముద్రాదేవతలను ఉంచాలి. వీనిలోనే ఆ ఇద్దరిని ఉంచాలి. శిరమున పాదమున సర్వ సంక్షోభిని, సర్వ విద్రావణి ముద్రలు, తర్వాత సర్వార్థాకర్షిణి, సర్వాజ్య వశకర్ణి, సర్వాజ్య మహాంకుశి, సర్వాజ్య ఖేచరి, త్రిఖండ సర్వబీజ, సర్వప్రపూరికా ముద్ర, యోని ముద్ర అని తెలియాలి. అచ్చట చక్రేశ్వరిని ఉంచాలి. త్రైలోక్య మోహనమైన చక్రాన్ని సమర్పించి శరీరాన్ని వ్యాపకం చెయ్యాలి. తర్వాత వరుసగా పదహారు నిత్యకళలు ఉంచాలి. కామాకర్షణ రూప, శబ్దాకర్షణ రూపిణి, అహంకారాకర్షణి, శబ్దాకర్షణ రూపిణి, స్పర్శాకర్షణ రూపిణి, రూపాకర్షణ రూపిణి, రసాకర్షణ రూప గంధాకర్షణ రూపిణి, శరీరాకర్షణిగా చెప్పబడింది. స్థానాలు ఎడమ చెవి, వీపు, భుజం, మోచేయి, కుడి చేతి పైన వీపు, పిరుదు, మోకాళ్ళు, పిక్కలు, పాదాగ్రాలు, ఎడమ పాదాగ్రం మొదలుకొని విలోమంగా చక్రేశ్వరుని న్యసించి చక్రమును అర్చించి శరీరాన్ని వ్యాపనం చెయ్యాలి. తర్వాత ఎనమండుగురు అనంతకుసుమ దేవ్యాదుల నొసలు, మూపు యొక్క సంధులు, తొడలు, పిక్కలు న్యసించాలి. ఎడమవైపు ప్రతిలోమంగా న్యసించాలి. అనంగ కుసుమ, అనంగ మేఖల, అనంగ మదన, అనంగ మదనాతుర, అనంగ రేఖ వేగ అను అనంగపూర్విక, అనంగాంకుశ, అనంగాధారమాలిని చక్రేశ్వరి వీని విన్యసించి విన్యసించి చక్రమును అర్పించి శరీరంను వ్యాపకర్మ చెయ్యాలి. ఆ తర్వాత సర్వంక్షోభిన్యాదులైన శక్తి దేవతలను విన్యసించాలి. నొసట, చెక్కిలయందు, భుజమందు, పాదమూలమందు, మోకాలియందు, పిక్కల పైన కిందను ఎడమవైపున విలోమంగా న్యసించాలి. సర్వ సంక్షోభిని శక్తి, సర్వ విద్రావిణి, సర్వాజ్యాకర్షణి శక్తి, సర్వ ప్రహ్లాదిని, సర్వ సమ్మోహిని శక్తి, సర్వాజ్యాస్తంభిని, సర్వాజ్యజృంభిణి శక్తి, సర్వాజ్యావకారిణి, సర్వాజ్యారంజని శక్తి, సర్వోజ్జోన్మాదిని, సర్వార్థ సాధని శక్తి, సర్వాశాపూర్ణి, సర్వమంత్రమయీ శక్తి, సర్వద్వంద్వక్షయంకర చక్రేశ్వరిని విన్యసించి చక్రం నర్చించి శరీరమున వ్యాపకం చెయ్యాలి. తర్వాత సర్వసిద్ధి ప్రదాదులు పది మందిని విన్యసించాలి. కుడివైపున ముక్కు పుటాన, దంతమూలాన, కుడి స్తనమున, మోచేతియందు, మణికట్టందు విన్యసించాలి. ఎడమవైపున విలోమంగా ఉంచాలి. నిత్యం సర్వసిద్ధిప్రద, సర్వసంపత్ప్రద, సర్వప్రియంక్వారాదేవి, సర్వమంగళకారిణి, సర్వమోఘ సర్వఘమోచనీ శక్తి, సర్వదుఃఖ విమోచని, సర్వమృత ప్రసవని, సర్వ విఘ్ననాశిని, సర్వాంగ సుందరి, సర్వ సౌభాగ్యదాయిని చక్రేశ్వరిని విన్యసించి చక్రాన్ని నర్చించి శరీరమున వ్యాపకం చేయాలి. తర్వాత సర్వాజ్ఞాదులను రొమ్మున, దంతస్థలాన విన్యసించాలి. సర్వజ్ఞ, సర్వశక్తి, సర్వజ్ఞానప్రద, సర్వజ్ఞానమయీదేవి, సర్వవ్యాధి వినాశిని, సర్వాధార స్వరూపక, సర్వపాపహర, సర్వానందమయీదేవి, సర్వరక్షా స్వరూపిణి, పదవది సర్వేప్సిత ఫలప్రద చక్రేశ్వరిని విన్యసించి చక్రం నర్చించి శరీరాన్ని వ్యాపకం చేయాలి. హృదయాన్ని త్రికోణం సంభావించి తూర్పు తూర్పు మొదలగు దిక్కులందు వరుసగా విన్యసించాలి. బుద్ధిమంతుడు వానికి వెలుపల కూడా నాలుగు ఆయుధాలు ఆగ్నేయాది మూలలందు విన్యసించాలి. మధ్యన నాలుగు పీఠములను ఉంచాలి. మధ్యవృత్తములను న్యసించి నిత్యా షోడశికను న్యసించాలి. మధ్యన నాలుగు పీఠాలు ఉంచాలి. మధ్యవృత్తమును న్యసించి నిత్యా షోడశికను శికను న్యసించాలి. నిత్య కామేశ్వరి, నిత్య భగమాలిని, నిత్య నిత్యక్లిన్న, నిత్య భేరుండిని, నిత్య వహ్నివాసినిక, నిత్య మహావజ్రేశ్వరి, నిత్యాదూతి, నిత్యాత్వరిత, నిత్య కులసుందరిక, నిత్యాకుల్య, నిత్య నీలపతాక, నిత్య పరావిజయ, నిత్యమంగళ, నిత్య ప్రభామాలినిక, నిత్య చిత్ర వీరిని త్రికోణాంతరముగా పాదం నుండి హృదయం వరకు విన్యసించాలి. నిత్య ప్రమోదని, నిత్య త్రిపుర సుందరి వారి మధ్యన అఖండ జగదాత్మకైన దేవిని విన్యసించాలి. చక్రేశ్వరిని హృదయాన్ని విన్యసించి చక్రాన్ని పైకి ఎత్తబడిన దాన్నిగా చేసి యోనిముద్రను ప్రదర్శించి సర్వానంద మంత్రాన్ని జపించాలి. ఈ విధంగా ఆత్మచక్రాన్ని చక్రదేవి దేవిగా నిలిచిపోగలదు. శ్రీ బ్రహ్మాండ మహాపురాణం సమాప్తమైంది. అందరికీ నమస్కారం. అందరికీ ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు.